Karimnagar నగరంలోని నలభై ఏడవ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి చల్లా స్వరూపారాణి హరిశంకర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. డివిజన్ వీధుల్లో సాగిన ఈ ర్యాలీకి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ర్యాలీకి ముందుగా అభ్యర్థి చల్లా స్వరూపారాణి హరిశంకర్ రామసహిత సత్యనారాయణ స్వామి దేవాలయం మరియు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రజల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. నలభై ఏడవ డివిజన్ అభివృద్ధికి అంకితభావంతో పనిచేసే నాయకత్వం చల్లా స్వరూపారాణి హరిశంకర్కే సాధ్యమని అన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేసే అభ్యర్థిని గెలిపించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి నలభై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి చల్లా స్వరూపారాణి హరిశంకర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డివిజన్ ప్రజలకు గంగుల కమలాకర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
మా డివిజన్ నలభై ఒకటో డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో మా సతీష్ మణి కార్పొరేటర్గా karimnagar నగరంలోనే రెండో మెజార్టీ ఇచ్చి గెలిపించారు. గెలిపించినాక నాకు ఈ ప్రజలు బ్రహ్మరథం పట్టిరని అక్కడున్న అభివృద్ధి పనులు అప్పుడు ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా డివిజన్లో హెచ్డబ్ల్యూ డ్రైన్ కానీ, సీసీ రోడ్లు కానీ, ప్రతి కరెంటు పోలుకు లైట్ కానీ, టూ సైడ్ పైప్ లైన్ కానీ మరి ఆ డివిజన్లో చేపించడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవైలో మళ్ళీ ఎలక్షన్ వస్తే అది బీసీ మహిళగా రిజర్వేషన్ అయితే మళ్ళీ అన్న ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో మరి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిసారిగా యునానిమస్ కార్పొరేటర్ అయింది మా సతీష్ మణి చల్ల స్వరూపరాణి గారు. మరి యునానిమస్ అయినందుకు ఈ ప్రజల రుణం తీసుకోవాలని అప్పుడు మా డివిజన్లో ఇంకా బ్యాలెన్స్ వర్క్ కూడా పూర్తిగా కంప్లీట్ చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ప్రజలకు భద్రత కల్పించాలనే ఉద్దేశంతో నూట ఇరవై మూడు కెమెరాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి రెండు దిక్కుల పైప్ లైన్ ఏర్పాటు చేసి నేను గత ఐదు సంవత్సరాలు విపరీతంగా అన్న సహకారంతో, అధికార సహకారంతో మరి నేను డెవలప్ చేయడం జరిగింది.